Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న కోడెదూడ ఫండ్స్, ఈరోజే కోడెదూడకు, మంచి బ్యూటిఫుల్ కోడెదూడకు, ఒంగోలు కోడెదూడకు జన్మనిచ్చిన ఈ యొక్క నాలుగు పళ్ళ ఒంగోలు అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క నాలుగు పళ్ళ ఒంగోలు ఆవు ఈరోజే కోడెదూడకైతే జన్మనిచ్చింది. ఫండ్స్, ఇది సెకండ్ లాక్టేషన్ అంట, నాలుగు పళ్ళలోనే ఉంది అని చెప్తున్నారు. ఇది 6 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట, 2 టైమ్స్ కలిసి, ఉదయం సాయంత్రం కలిసి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా వారినే సంప్రదించండి. ఫండ్స్, ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్ని వివరాలు వారిని అడిగి సంప్రదించి మాట్లాడుకోవచ్చు. ఫండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ యొక్క ఏమన్నా అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.